V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. పెళ్ళైన రోజు ఫస్ట్ నైట్ అనగానే వధువరులు ఇద్దరు కూడా ఎంతో హ్యాపీగా ఆ మూమెంట్ ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటారు. అయితే కానీ ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ గ్రామంలో ఒక సంఘటన, ఆ వరుడు చేసిన విధానంని ఒక అమ్మాయి వధువు చాలా మానసికంగా బాధకు గురవడంతో పాటు రెండు కుటుంబాల మధ్యలో కూడా ఒక ఆరు గంటల పాటు ఘర్షణ వాతావరణం నెలకొంది. అసలు ఏం జరిగింది అని అంటే, వరుడు గదిలో ఉండగానే అమ్మాయి లోపలికి వచ్చిన వెంటనే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకు కాస్త నీరసంగా ఉంది అని ఆవిడ భర్తకు చెప్పడం జరిగింది. చెప్పడంతో ఇమీడియట్గా అతను బయటికి వెళ్ళి మెడికల్ షాప్ నుంచి వెళ్ళి ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొచ్చి ఆవిడ చేతిలో పెట్టి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకో, ఎందుకైనా మంచిదే అని చెప్పేసి చెప్పడంతో ఆవిడ చాలా బాధకు గురై ఇమీడియట్గా వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి జరిగిన విషయం చెప్పింది. చెప్పగానే ఇంకా వాళ్ళు వాళ్ళు పేరెంట్స్ కూడా వాళ్ళ అత్తమామలకు చెప్పడము, వాళ్ళందరూ రావడము, తర్వాత నెక్స్ట్ అక్కడ మొత్తం కూడా ఎందుకు ఇలా మాట్లాడాడు, ఇలా ఎందుకు ఇలా అనుమానిస్తున్నాడు అని చెప్పేసి ఇంకా వాళ్ళ మాటలు వాళ్ళ భాష అంతాలో వాళ్ళు అంత డిస్కషన్ అయిపోయిన తర్వాత దాదాపు ఆరు గంటల తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయికి సారీ చెప్పడం జరిగింది. తప్పు నాదే, నేనే అలా అనకపోవాల్సింది, నేను అలా చెప్పకపోవాల్సింది, నేను ఆ పని చేయకపోవాల్సింది, నన్ను క్షమించండి అని చెప్పేసి అందరి ముందు క్షమాపణ కోరుతూ ఆ అమ్మాయిని ఇంకా మీదట నేను ఎప్పుడూ కూడా నిన్ను అనుమానించను అని చెప్పేసి చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ కూడా పెద్దలు కలపగానే ఓకే అని చెప్పేసి అనుకున్నారు. ఆ అమ్మాయి మంచిది కాబట్టి ఆవిడకి ఈగో ఫీలింగ్ లేదు, తర్వాత నెక్స్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వాళ్ళ పేరెంట్స్ కోసమో పెద్దల మాటల కోసమో దేనికోసమో కానీ కాస్త పక్కన పెట్టింది. పెట్టేసి వారి యొక్క మాటకి గౌరవం ఇచ్చి అతనితో లైఫ్ లీడ్ చేస్తానని చెప్పేసి సారీ చెప్పగానే ఒప్పుకోవడం జరిగింది. కొంత కొంత అమ్మాయిలు అయితే అసలు క్యారెక్టర్ని అసోసియేషన్ చేసి ఇలా చూపించారు అని అంటే అస్సలు ఛాన్సే లేదు, అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలాంటి వాటిలలో కూడా అమ్మాయిలకు సెక్షన్స్ ఉంటాయి. అది ఏంటంటే డిఫమేషన్ కేసు అంటే ఫ్యామిలీ పరువు, అదేవిధంగా క్యారెక్టర్ని I mean తప్పుపట్టడము, గౌరవాన్ని కూడా కించపరిచేలాగా మాట్లాడాడు కాబట్టి దాని మీద మనకు I P C section four ninety nine అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ కింద డిఫమేషన్ కేసు వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాదు మానసికంగా ఆ టైంలో ఎలా ఉంటుంది, అరే ఎన్నో ఆశలతో వస్తే ఇలా ఇలా కిట్టు తీసుకొచ్చి చేతిలో పెట్టేసి నన్ను ఇంత అవమానిస్తున్నాడు ఏం చెప్పేసి అని ఎంత మానసిక వేదన పడి ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి four ninety eight A case కూడా ఇందులో అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా శిక్షలు మీకు అది కనుక ప్రూవ్ అయ్యింది లేదు అంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా పనిషబుల్ చెయ్యాలి అనుకుంటే మాత్రం మీకు తెలిసిందే ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఇదంతా పక్కన పెట్టేస్తే అక్కడ రెస్పెక్ట్ అనేది ఉంది కాబట్టి పేరెంట్స్ మీద, పెద్దల మాట మీద కాబట్టి అక్కడ గొడవ అనేది ఆరు గంటల్లో సద్దుమరిగి ఎవరి వాళ్ళు కూల్ అయ్యారు. కానీ ఇలాంటి సంఘటనలు ఇంత జనరేషన్ ఫాస్ట్గా మూవ్ అవుతున్నా సరే ఇప్పటికీ ప్ర మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో కూడా జరుగుతూనే ఉన్నాయి. కొంతమంది అయితే ఆ నాలుగు గోడల మధ్యలో అనుభవిస్తున్న బాధని చెప్పుకోలేక, ఎవరితో చెప్పుకుంటే ఏం జరుగుతుందో తెలియక ఇంకా పిల్లల కోసమో లేకపోతే పెద్దల కోసమో కుటుంబం కోసమో సర్దుకుపోతున్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అది ఎప్పుడు తెలుస్తుంది అని అంటే మా దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళు ఇంకా అబ్బాయిలే వస్తారు, ఇలా ఇబ్బంది పెడుతుంది అలా ఇబ్బంది పెడుతుంది అని. ఆ అమ్మాయిని మేము కౌన్సిలింగ్ చేసినప్పుడు ఆ అమ్మాయి చెప్పే మాటలు వింటుంటే చాలా బాధేస్తుంది. ఉన్నారు ఇప్పటికీ అలాంటి అమ్మాయిలు ఉన్నారు, సర్దుకుపోయే అమ్మాయిలు బోల్డు మంది ఉన్నారు. కానీ అమ్మాయిలు కొంతమందిని చూసేసి మీరేమనుకుంటున్నారంటే లేదు అమ్మాయిలందరూ ఇలాగే ఉంటారు అని. అలా కాదు, అబ్బాయిల తప్పు ఎంత ఉంటుందో అమ్మాయిల తప్పు అంతే ఉంటుంది, అమ్మాయిల తప్పు ఎంత ఉంటుందో అబ్బాయిల తప్పు అంతే ఉంటుంది. అంతేగాని ఒక్కరిదే తప్పు అయితే ఉండదు. కొన్ని కొన్ని సందర్భాలలో వీళ్ళు సర్దుకుపోతూ ఉంటారు, కొన్ని సందర్భాలలో వాళ్ళు సర్దుకుపోతూ ఉంటారు. ఏదేమైనా సరే కానీ ఈ అనుమానించడం అనేది ఒక రోగం, దానికి మందు లేదు. అలాంటి ఒకవేళ అనుమానం ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి ఎలాంటి రిలేషన్షిప్లోకి వెళ్ళొద్దు. దాని దాంతోపాటు ముఖ్యంగా పెళ్లి మాత్రం చేసుకొని అమ్మాయి జీవితాన్ని కానీ అబ్బాయి జీవితాన్ని కానీ నాశనం చెయ్యొద్దు. అదొక రోగం అంతే. ఆ రోగానికి పూర్తి స్థాయిలో మీరు మందు తీసుకొని అది మొత్తం క్యూర్ అయిందని అనుకున్నప్పుడే మీరు ఒక రిలేషన్షిప్ని పెట్టుకోండి. లేదంటే ఇంకా అనుమానం ఒక్కసారి మైండ్లో వచ్చింది అని అంటే అది ఇంకా పెరిగి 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 ఇంకా కుటుంబాన్ని మొత్తం ఎట్లా చిల్ చెల్లా చెదరుగా చేసేస్తాయి. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు నా పిల్లల గురించి ఆలోచించరు, ఎంతసేపు భర్త ఎక్కడికి వెళ్తున్నాడు, ఎంతసేపు భార్య ఎక్కడికి వెళ్తుంది, ఇదే ఇదే ధోరణిలో ఉంటారు. ఇలా అవమానిస్తున్నప్పుడు మీరు దయచేసి మీరు కనుక ఏమైనా ఇబ్బందులు పడితే మీరు ఒకసారి సైకియాట్రీ వాళ్ళనన్నా కన్సల్ట్ అవ్వండి, లేదు అంటే కౌన్సిలింగ్ సెంటర్స్ కన్నా వెళ్ళేసి మీ మీరు ప్రశాంతంగా ఉండేలాగా మీరు కౌన్సిలింగ్స్ అన్నీ తీసుకోండి. కొంతమంది దీన్ని భరించలేక ఏం చేస్తారంటే సూసైడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కొంతమంది చేసుకుంటారు కూడా తట్టుకోలేక, నాకు ఈ అవమానం తట్టుకోలేకపోతున్నాను, నన్ను ఇన్ని మాటలు అంటున్నారు అని చెప్పేసి. అంటే ఆవిడకు ఒక ఒక ఫస్ట్ నైట్ రోజు ఇలా అడిగాడు కాబట్టి పెద్దలు వచ్చేసి సర్ది చెప్పేశారు. కానీ ఫ్యూచర్లో ఎలా ఉంటుందనేది ఒక క్వశ్చన్ మార్కే, మనం ఏం చెప్పలేము. ఆ అబ్బాయి ఇప్పుడే ఇంతగా చేశాడు అని అంటే రేపు ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా మనం అంచనా వేయలేని సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఇందులో కూడా కేసులో అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనం కేసుల వైపుగా వెళ్లకుండా కొంతమంది సర్దుకుపోయి ఫ్యామిలీని లీడ్ చేసుకుంటూ పిల్లలతో హ్యాపీగా ఉందామని చెప్పేసి సొసైటీలో మనకంటూ ఒక పేరు ఉండాలి, అనవసరంగా పెళ్లి చేసుకున్న తర్వాత విడాకులు తీసుకొని మళ్ళీ వేరే పేరుని ఎందుకు మోయడం అని చెప్పేసి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏదేమైనా సరే కల్చరుతో పాటు మన నాలెడ్జ్తో పాటు మన ఆలోచన విధానం కూడా మారితే అన్ని రకాలుగా బాగా ఉంటుంది. ఎందుకంటే చదువుకుంటున్నారు, అది ఆ చదువుని బుక్కు మాత్రమే పరిమితం చేయకండి, సొసైటీలో దాన్ని ఏ విధంగా వాడాలి ఏంటిది అనేది కూడా చూడండి. ఇలా మెంటల్ మెంటల్గా మాత్రం అస్సలు నాలెడ్జ్ని యూజ్ చేయకూడదు. ఆ అమ్మాయి కళ్ళు తిరిగాయి, నీరసంగా ఉంది అని అంటే ఒక ప్రెగ్నెన్సీయే కాదు, మనము ఏదైనా అలసిపోయినా, ఎక్కువగా ఆలోచించినా, పని మీద ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అయినా, లేదంటే కంటిన్యూస్గా వర్క్ చేసినా కూడా బాడీ అలసిపోతుంది. లో బీపీ ఉన్నా కూడా బాడీ అలసిపోతుంది, కళ్ళు తిరుగుతూ ఉంటాయి. దానికే ప్రెగ్నెంట్ అని అనుకుంటే చాలా పొరపాటు. అది ఆ అబ్బాయి చేసిన పని అదే, అందరు నచ్చ చెప్పడంతో అతను తప్పు అతను తెలుసుకున్నాడు. కానీ ఇలాంటివి మన దగ్గర కూడా జరుగుతూ ఉన్నాయి. మన వాళ్ళు కూడా ఇదే ఏమో ఎవరి దగ్గరికి వెళ్ళావో, ఏం పని చేసావో, ఏం తప్పుడు పని చేసావో అని చెప్పేసి ఇమీడియట్గా ఒకటి వేస్తారు. అది మాటే, కానీ ఎదుటి వాళ్ళకి అది ఎంత ఎలా ఉంటుంది అంటే తీసుకోవడము చాలా బాధగా ఉంటుంది. వాళ్ళు దాన్ని తీసుకొని కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోలేక ప్రాణాలు కూడా వదిలేస్తారు. నన్ను అనుమానించారా, నేను ఇంత నిజాయితీగా ఉన్నాను కదా, ఎందుకు నన్ను అనుమానించారు అని చెప్పేసి ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం. సో దయచేసి ఎప్పుడైనా సరే ఏదైనా బంధంలో ఇమీడియట్గా ఒకరిని తప్పు పట్టే ముందు ఆలోచించండి. ఆలోచించిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోవాలి. లేదు అంటే అనవసరంగా శిక్షలు ఉంటాయి, కేసులు ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. మానసికంగా మనకు ప్రశాంతత ఉండకుండా పోతుంది. జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.